అందరికీ నమస్కారం. మరొకసారి మీ ముందుకి అప్డేట్ ఇస్తారా ఉంది. RRB రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించి టెక్నీషియన్ త్రీకి సంబంధించి మొన్న డిసెంబర్ ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన టెక్నీషియన్ త్రీకి సంబంధించి ఆన్సర్ కీ అనేది రిలీజ్ అయింది. అంటే రిలీజ్ అయింది. అది ఎప్పటి నుండి నేను చూసుకోవచ్చు అంటే, మనం చూసుకున్నైతే రేపు మార్నింగ్ RRB అంటే ఎందుకంటే ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి మార్నింగ్ తొమ్మిది ఏఎం టు పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డేస్ ఇచ్చారు. ఫైవ్ డేస్లో మీరు ఈ టైంలోపు ఆన్సర్ కీ చూసుకోవచ్చు. ఆన్సర్ కీ చూసుకోమని ఇక్కడ ఇచ్చేశారు. ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ జరుగుతుంది. కానీ టైం షెడ్యూల్ ప్రకారం viewing of question paper and response and give the raising of objections and against the question options and keys and online fee payments. ఏమైనా అబ్జెక్షన్ ఉంటే మీరు ఏమైనా ఫీ పేమెంట్ ఫీ పే చేసి మీరు అదే ఫీ అమౌంట్ ఫిఫ్టీ రూపీస్ ప్రతి క్వశ్చన్ ఈచ్ క్వశ్చన్కి రైజింగ్ చేసిన ప్రతి క్వశ్చన్కి ఫిఫ్టీ రూపీస్ పే చేసి మీరు అక్కడ అబ్జెక్షన్ చేయొచ్చని ఇక్కడ ఇచ్చారు, మెసేజ్ ఇచ్చారు. Fee fifty rupees each question. ఇది అప్లికేషన్ అదే కీ అనేది రేపు ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే ఆరో తారీఖు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి మార్నింగ్ తొమ్మిది ఆన్వర్డ్స్ ఓపెన్ అయిద్దని ఇచ్చారు. ఓకేనా? ఏమైనా అబ్జెక్షన్ ఉంటే రైట్ చేయమని చేశారు. ఇదండి మోడ్ ఆఫ్ పేమెంట్ ఎలా అంటే all banking debit cards and credit cards allowed, RuPay credit ఇవన్నీ తెలిసినాయి. ఇది అండి మార్నింగ్ రేపు మార్నింగ్ అంటే ఆరో తారీఖు. ఇది అఫీషియల్ నోట్ అండి. ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నిన్న అదే ఇవాళ వచ్చినది. అది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఓకే అండి, ఇలాంటి అప్డేట్ ఇస్తూ మరొకసారి మీ ముందుకు వస్తాం. ఓకే అండి, thank you for watching. Please subscribe my channel and share your friends. More videos come to our channel.